ఇది తెల్లటి మంచుతో కప్పుకున్న ఓ మహాద్వీపం. ప్రపంచంలోని చివరి శ్వాసించని భూభాగం ఏదైనా ఉందంటే అదే అంటార్కిటికా. ఇది ఒక శాస్త్రీయ ప్రయోగాల గడ్డ. కానీ ఇప్పుడు ఇక్కడ ఓ భారీ రహస్యాన్ని రష్యా బయటపెట్టింది. ఒక్కసారి ఊహించండి, 511 బిలియన్ బ్యారెల్స్ చమురు ఒకే చోట. అంటే ప్రపంచం మొత్తం వాడే చమురు నిల్వల్లో సగం అంతా ఒక్క చోటే. ఇది రష్యా చేతుల్లో పడితే ప్రపంచం మొత్తం సమూలంగా మారిపోతుంది. మరి ఈ రష్యా చేసిన ఆవిష్కరణ శాంతికి సంకేతంగా మారుతుందా, లేక మరో ప్రపంచ యుద్ధానికి తెరతీసే సంఘటనలా మారుతుందా? ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని వివరాలు తెలుసుకోండి. అంతర్జాతీయ ఒప్పందాల ప్రకారం అంటార్కిటికాలోని సంపదపై ఎవరూ హక్కు చెప్పలేరు. కానీ రష్యా అక్కడ గణనీయమైన త్రవ్వకాలు ప్రారంభించి ఒక సమగ్ర పరిశోధనతో భారీగా చమురు నిల్వలు ఉన్నట్టు నిర్ధారించింది. ఇది చరిత్రలో ఇప్పటి వరకు కనుగొన్న చమురు నిల్వల కంటే చాలా ఎక్కువ. ఇదే గనక వాడబడితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. అలా గనక జరిగితే రష్యా ఒక్కటే భవిష్యత్తులో ప్రపంచాన్ని ఇంధన దోపిడీతో నియంత్రించగలుగుతుంది. ఇది ఉక్రెయిన్ యుద్ధం తర్వాత వచ్చిన అసలు గేమ్ చేంజర్ అంటున్నారు విశ్లేషకులు. మరి రష్యా చేసిన ఆవిష్కరణ అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘన కిందికి వస్తుందా? 1961లో సంతకం చేసిన అంటార్క్టిక్ ఒప్పందం ప్రకారం ఈ ఖండాన్ని శాంతి కోసం మాత్రమే వాడాలని చెప్పబడింది. అయితే ఇప్పుడు రష్యా చేస్తున్న కదలికలు ఆ ఒప్పందానికి వ్యతిరేకం. అమెరికా, చైనా, ఆస్ట్రేలియా వంటి దేశాలు ఈ విషయం మీద తీవ్రంగా ప్రతిస్పందిస్తున్నాయి. అయితే రష్యా సముద్ర అడుగున కనుగొన్న చమురు ప్రపంచ రాజకీయం, ఆర్థిక వ్యవస్థను తలక్రిందులుగా మార్చవచ్చని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో రష్యా ఆవిష్కరణతో కొత్త శీతల యుద్ధం మొదలైందా? అదేవిధంగా రష్యా ఆవిష్కరణ ప్రపంచంపై ఎటువంటి ప్రభావం చూపనుంది? అయితే రష్యా ఇప్పటికే ఉక్రెయిన్ మీద యుద్ధంతో ప్రపంచాన్నే వణికిస్తుంది. ఇప్పుడు ఈ చమురు వార్త రాగానే క్రూడాయిల్ మార్కెట్లలో ఇది ఒక సంచలనంగా మారింది. దీని ప్రభావం వల్ల ఒపెక్ దేశాలు, ముఖ్యంగా సౌదీ అరేబియా ఇప్పుడు ఆందోళనలో ఉంది. ఒకవేళ రష్యా చమురుపై ప్రపంచం మొత్తం ఆధారపడితే అమెరికా, ఐరోపా దేశాలు గట్టిగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే రష్యా లక్ష్యం ఏమిటి? పుతిన్ దీన్ని ప్రపంచానికి శాస్త్రీయ విజయంగా చెప్పిన మూడవ ప్రపంచ యుద్ధానికి ఈ చమురు నిల్వలే నాంది కాబోతున్నాయంటూ పలు దేశాల శాస్త్రవేత్తలు, భద్రతా నిపుణులు హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా ఈ చమురు వాడకాన్ని చట్టపరంగా నిషేధించాలన్న ఆవాజులు బలంగా వినిపిస్తున్నాయి. కానీ రష్యా ఎప్పటిలాగానే తన దారిలో తానే నడుస్తుంది. ఇది ఇలాగే కొనసాగితే పర్యావరణంకి కూడా తీవ్ర ప్రమాదంగా పరిణమించే అవకాశం ఉంది. నిజంగా అంటార్కిటికా వరల్డ్ థర్మోస్టాట్ లాంటిది.
అక్కడ చమురు తవ్వకాలు అంటే ప్రళయాన్ని ఆహ్వానించడమే. ఇప్పుడు మీరే చెప్పండి, ఈ చమురు రహస్యం ప్రపంచానికి వరమా లేదా శాపమా? ఇది ఒక దేశం గెలుపుకా లేక మానవాళి పరాజయానికి నాంది కాబోతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అంతర్గత విశ్లేషణలు, ప్రపంచ సమస్యలపై అసలు గుట్టు రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ మన వీడియోని మరింత మందికి చేరవేస్తుంది. అదేవిధంగా నాకు ఒక మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు మీ ముందుకు తెచ్చేందుకు నాకు ప్రేరణగా పనిచేస్తుంది. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటే then, జై హింద్, జై భారత్.